అంటారు, మీడియా చూస్తూ ఉంటారు, సోషల్ మీడియా పెరిగిపోయింది. అంత ఈజీగా దోచుకునే పరిస్థితి ఉందా? దోచుకునే అవసరం ఏముంది? ఏదన్నా ప్రభుత్వంతో పోల్చుకుంటే ప్రభుత్వం ఊరికే ఉంటుంది. ఈ విధంగా ఈ రోజు అన్ని అబద్ధాలు చెప్పేసి కాలయాపన చేసే పరిస్థితి ఈ రోజు బీజేపీ నాయకులు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి అబద్ధాలు చెప్తే నమ్ముతారులే అని చెప్పేసి వాళ్ళు ఒకటి అవుతారు తెలుసు. అందుకే ఈ నిజాలు చెప్పేదే లేదు, అన్ని అబద్ధాలు చెప్పుకుంటా పోతాను. ఇప్పుడే ఇన్ని అబద్ధాలు చెప్తే నువ్వు ఏం ప్రజలకు హామీ ఇస్తావు, ఏం చేస్తావు? ఆధునిక పరిస్థితి నీకేమని తెలుసా? నువ్వు యాల్గొరడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చి వచ్చినావు? బీజేపీ తరఫున ఈరోజు జిల్లాలో నుంచి గొప్పలు చెప్పుకుంటారు, నా కులం ఉందని చెప్పేసి. కులం ఉంది, కులం కులం వేరే, బాయల మోసం వేరే. గుర్తుపెట్టుకో, ఏదో కులం ఉందనుకుని చెప్పేసి కులాన్ని అడ్డం పెట్టుకుని ఏదో ప్రచారం చేయాలనుకుంటున్నారు. ఎవరు కూడా ఏ కులం కూడా రావాలా, కలిసల్లా, మాట్లాడాలా, పరిస్థితులు ఏమైనా ఉన్నా తప్పు జరిగితే చెప్పాలా, ఆ బాధ్యత మీ అందరి మీద ఉండాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా మీరేమనుకుంటా ఉంటారు, ఎందుకో ఎప్పుడైతే కావాలంటే భయం అంటారు. ఏది కూడా ఎవరిని నమ్మద్దండి. మా అనుచరగణం కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ ఎవరు వచ్చే అవసరమే లే. మీరు డైరెక్ట్ రాండి, ఏ వార్డులో ఉన్నారు, ఏం పరిస్థితి ఉంది, ఏం సహకారం కావాలా అనేది మీకు మధ్య చెప్తే దాన్ని మీకు సహకారం ఇచ్చే ప్రయత్నం చేస్తాం. కానీ ఏది కూడా ఇలాంటి సమస్య ఉన్నా కూడా మీరు ఒక తమ్ముని, ఒక అన్న ఉన్నాడేమో, మాకు అన్న అండగా ఉన్నాడని చెప్పేసి ఒక నమ్మకం మీరు పెట్టుకుంటే మీకు న్యాయమే జరుగుతుందని చెప్పేసి మీ అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏమున్నా నేను చెప్పినట్టుగా మన ప్రకాష్ గారు చెప్పినారు, చాలా దూరం నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారని. కాంప్లెక్స్ రెడీ అయిందంటే తప్పకుండా మీకు బాడీ కడతారు కాబట్టి దాంట్లో రూమ్ ఇప్పించే బాధ్యత నాదని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఆలస్యంగా ఈ కార్యక్రమానికి వచ్చినా ఫోన్ చేస్తా ఉన్నారు, పోతా ఉన్నారు, పోతా ఉంటారు. ఏదన్నా టైం చెప్పిన టైం 12:30 చెప్పినా అంటారు, చెప్తారంటే చాలా మంది దాదాపు 100 మంది పార్టీలో చేరినారు. తర్వాత ఇంకో మీటింగ్ పెండెంట్లు కూడా ఉన్నాయి ఈరోజు. ఈ పెండెంట్లు సమస్య అన్నీ కూడా మళ్ళా భావసార క్షత్రియ వాళ్ళు కూడా మీటింగ్ ఉంది, ఆత్మీయ సమ్మేళనం ఈరోజు మీదే ఉంది. మీ అందరూ ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి చెప్తా ఉన్నాను, మీరు ఏదున్నా ఒక అన్నగా మీకు అండగా ఉంటా అని చెప్పేసి గ్యారంటీ చెప్తాను. మీరు వచ్చి కలిసి మాట్లాడి మీ సమస్య మీరు చేసుకునే విధంగా ఉండాలి. ఏం చెప్తావో, ఏం చేస్తావో, ప్రజలకు ఏం హామీస్తావో ఇచ్చుకో. కానీ బీజేపీ గవర్నమెంట్ ఉంది, బీజేపీ పోటీ చేసాం ఎంపీగా, నీకు ఎన్ని ఓట్లు పడినాయో తెలుసు. 22,000 ఓట్లు పడితే నువ్వు ఏం చేసావు? 5 ఏళ్ళ నుంచి ఏమి ఏడ పని చేస్తా ఉంటివి? ఏదున్నా మీ డెంటల్ సంబంధించిన హాస్పిటల్ 124 బ్రాంచ్లు ఏర్పాటు చేసుకుని ఆదాయం చూసుకున్నా ప్రజలు చూసావా? ఈరోజు అదే పార్టీ పరంగా నువ్వు నిలబడు, ఏం చేస్తావు చెప్పుకో. అంతేగాని ఇక్కడికి వచ్చిన తర్వాత హిందూ ముస్లిం తేడా పెట్టి ఏదో రకంగా ఓట్లు తగ్గాలని చూసే ప్రయత్నం చేస్తే ఆ రోజుల్లో ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. ఏదన్నా హిందువులు ముస్లింలు అంతా కలిసి సంతోషంగా ఉన్నారు. 2011లో గలాట్ అయితే కూడా దాదాపుగా 850 మీద కేసు ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారంగా అవన్నీ తొలగించాడు. ఈ విధంగా ఈ రోజు ఈ పరిస్థితుల్లో అన్ని రకాలుగా ఆదోని ప్రశాంతంగా ఉన్న పరిస్థితులు చూస్తా ఉన్నాం. డెవలప్మెంట్ ఇంకా ఉంది, అయిపోయిందని చెప్పా. రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం ఉంది, హామీ ఇచ్చినాడు. డబ్బు సరిపోక ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి వచ్చేసరికి నేను చెప్పిన మాట ప్రకారంగానే రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. తర్వాత అశోక్ నగర్ ఏర్పాటు చేసి ఆదోని అన్ని రకాలుగా సహకారం ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తాం. ఏదున్నా కూడా ఈ రోజు మనకి డెవలప్మెంట్ ఏమంటే పెద్ద అచీవ్మెంట్ ఏదంటే మనకి మెడికల్ కాలేజ్. ఆ మెడికల్ కాలేజ్ వచ్చిన దానికి ఎంత భూమి రేటు పెరిగినా ఈరోజు, ఆ బైపాస్ వచ్చిన దానికి ఎన్ని రేటు పెరిగిపోయినా ఈరోజు, ఈ రకంగా బైపాస్ రోడ్డు అడిగితే ఆ 10 లక్షల రూపాయల భూమి 10 కోట్ల రూపాయలు 2 కోట్లు చెప్తా ఉన్నారు. ఆ పరిస్థితి ఉంది. అదే మెడికల్ కాలేజ్ ఉంది కాబట్టి 300 కోట్లు తక్కువ లేకుండా భూములు ఉన్నాయి. మరి ఇవన్నీ డెవలప్మెంట్ లో భాగంగా అందరికీ ఆదాయం వచ్చే పరిస్థితి కాదా ఇది? ఏదున్నా ఎమ్మెల్యేకి ఏమైనా సంబంధించింది ఉందా? ఏమంటాడు నేను మాట్లాడి అదే బీజేపీ నాయకుడు 260 ఎకరాలు ఉన్నామంట. బైపాస్ రోడ్డు కొనింది 52 ఎకరాలు, 52 బాధితులు ఉండేదే 300 మంది. అంటే ప్లాట్లు ఉన్నవాళ్ళు వాళ్ళు వీళ్ళంతా కలిసి వాళ్ళకి అన్ని విధాలుగా కాంపెన్సేషన్ ఇస్తా ఉంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఇచ్చే కాంపెన్సేషన్ 260 కోట్లు ఇచ్చినారు. 260 కోట్లు దాదాపు ల్యాండ్ అక్వైర్ చేసి ఇవన్నీ ఇచ్చేదానికే దాదాపుగా ఈరోజు అవి చేస్తా ఉన్నారు. అంటే 260 కోట్లు వచ్చింది చెప్పుడు 260 ఎకరాలు కొన్నారంట, ఎమ్మెల్యే కబ్జా చేసినారంట, ఎమ్మెల్యే అంశం కబ్జా చేసినారంట. ఏమి ఇదేమన్నా కన్ను, ఇదేమన్నా మనకేమన్నా బ్రిటిష్ కాలమా ఇది దోచుకునేదానికి తిందాం చూడండి. కానీ చంద్రబాబు నాయుడు చూడొద్దు, ఫ్యాన్ ఉంటే నిద్ర వస్తుంది, సైకిల్ తొక్కితే ఆయాసం వస్తుంది. తప్పకుండా సహకరించాలని చెప్పేసి ఫ్యాన్ గుర్తుకు 2 ఓట్లు వేయాలి. ఒకటి ఎంపీకి ఎమ్మెల్యేకి గెలిపించి మన ఆదోని అభివృద్ధి కోసం అందరూ కూడా తోడుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరూ కోరుకుంటూ అని చెప్పేసి నీకు మే 13వ తారీఖు తెలుస్తుంది. ఆ రోజు ఏం చెప్పినాడు, 5,000 5,000తో అంత కూటమి ఏర్పాటు చేసుకుని ఎమ్మెల్యేని కొడితే ఎగిరిపోవాలంటాడు. సరే, నీ మాటలు బాగానే ఉన్నాయి, నేనేం గొప్పగా మాట్లాడుతున్నాను అనుకుంటాడు. రేపు 13వ తారీఖు ఒకే వేలుతో నిన్ను తరిమి తరిమి కొట్టేయాల్సి వస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతాను. తరిమి కొట్ట ఒకే వేలే, 5 ఏళ్ళు అవసరం ఒకే బటన్తోన తరిమి కొట్టే పరిస్థితి వస్తానని చెప్పేసి కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతాను. ఏదో గొప్పగా మాట్లాడుతున్నా అనుకుంటున్నాను, ఏదున్నా కూడా ఇలాంటి వాళ్ళని ఆదోని ప్రజలు నమ్మే పరిస్థితి లేరని చెప్పేసి కూడా గమనించలేని పరిస్థితిలో ఆ నాయకుడు ఉన్నాడని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతాను. వీళ్ళంతా సపోర్ట్ చేస్తా ఉన్నారు అనమాట. అంటే కూటమిలో ఏర్పడిన సపోర్ట్ చేయి, మేము కాదనిలే. ఆయన మాట్లాడే భాష అంటే మీరంతా ఏం చేతగానే వాళ్ళనే, ఆదోనిలో ఉన్న తెలుగుదేశం వాళ్ళు, ఆదోనిలో ఉన్న జనసేన వాళ్ళు చేతగానే వాళ్ళు మాట్లాడలేరనే, వాళ్ళు ఏది కూడా ఇవన్నీ చేస్తే చూసుకుంటూ ఊరుకో ఉంటారనే. అంటే ఇవి వచ్చి అన్ని బయట పెట్టినట్ల ఏదో గొప్పగా నేను చేస్తున్నట్లు ప్రకటన చేస్తా ఉన్నాడే. మళ్ళీ ఇంతమంది అంతా వాళ్ళంతా కూడా ఈరోజు కన్నుస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళు ఉంటే ఏమైనా కబ్జా చేసుకుంటూ ఊరికే ఉంటారా? వాళ్ళకి అన్ని తెలుసు, వాళ్ళకి కళ్ళు మూసుకొని వాళ్ళు ఏదో మాట్లాడుతుంటారు, ఎందుకంటే వాళ్ళ ఉనికిని కాపాడుకునే దానికి. అంతేగాని ఏదున్నా కూడా కబ్జాల పర్వం పోయింది, గతకాలంలో కాదు. ఎందుకంటే ఇప్పుడంతా సిస్టమేటిక్ గా మారిపోతా ఉంది. ఏదున్నా కూడా మంచి జరిగేదానికి ప్రజలు మంచి చేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తా ఉన్నాడు? సర్వే భూ సర్వే పెట్టినాడు. భూ సర్వేలు ఎవరిదైతే భూమి ఉందో వాళ్ళకి హక్కు కల్పిస్తా ఉన్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు కూడా చేయలే కార్యక్రమాన్ని గత 100 ఏళ్ల క్రితం చేసిందే మళ్ళీ ఇప్పుడు జరుగుతా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కబ్జా చేస్తారంట, దోచుకుంటారంట. ఎవరు దోచుకుంటే ఊరుకునే పరిస్థితి లేదు, కబ్జా చేస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా తిరగబడే పరిస్థితి బాగా చైతన్యం వచ్చింది ఈ రాష్ట్రంలో. నువ్వు చెప్పినంత మాత్రాన కబ్జా చేసామంత మాత్రాన దోచుకున్నంత మాత్రం ఏ పరిస్థితిలో లేదు. ఏదున్నా కూడా ప్రజలు చైతన్యవంతులైనారు. ఏ విధంగా కూడా ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఎదుర్కొనే పరిస్థితి ఉంది. మీడియా ఉంది, పేపర్ వాళ్ళు ఉన్నారు, ప్రతిపక్షాలు ఉన్నాయి. అన్ని రకాలుగా ఉన్న వాళ్ళతోనే కబ్జా చేస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. ఏదున్నా ఇలాంటి పరిస్థితుల్లో ఏదైనా ఉన్నా మేము న్యాయం చేస్తామే కానీ దోచుకునే అవసరం లేదు మాకు. ఎందుకంటే మాకు ఇచ్చినాడు దేవుడు ఇచ్చినాడు, ఏదో కడుపు నిండా తినేకి ఇచ్చినాడు, 10 మందికి ఇచ్చేకి ఇచ్చినాడు. ఏది కూడా అలాంటి ఆలోచన కానీ నాకు ఎప్పుడు రాదు, చేయమని చెప్పేసి కూడా మీ సభాముఖంగా మీ అందరి సాక్షిగా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదైనా ఎవరికైనా అన్యాయం జరిగితే తక్కన రాండి. ఎందుకంటే ఎమ్మెల్యే పెద్దపులి కాదు, ఎమ్మెల్యే మీరు ఓటేసి గెలిపించిన మీ సేవకుడు అంతా ఎమ్మెల్యే, మీ బాధితుడు ఎమ్మెల్యే, మీ బాధితుడు ఎమ్మెల్యే. అంతేగాని ఎమ్మెల్యే పదవి ఇస్తే ఎమ్మెల్యే కాదా? మీరు ఈరోజు ఓటేసి గెలిపించి మమ్మల్ని మీరు ఒక స్థాయిలో నిలబెట్టింటే మీ పని చేసేదానికి అనివార్యంగా నేను ఉన్నానే కానీ మీరే బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలకు ప్రాధాన్యత ఇచ్చాడు. 50% రిజర్వేషన్ మహిళలకు ఇచ్చాడు. సచివాలయాలు ఏర్పాటు చేశారు, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు. పెన్షన్లు 3000 ఇచ్చేది ఎక్కడ కూడా రాష్ట్రంలో తప్పితే ఏ రాష్ట్రంలో కూడా 3000 పెన్షన్ అనేది లేదు. ఏదన్నా కూడా ఈ రోజు పరిస్థితుల్లో బీసీలకు 70% రిజర్వేషన్ కల్పించిన పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. ఎందుకంటే దాదాపు 170 సీట్లు ఎమ్మెల్యేలు, ఎంపీలు 25 దాంట్లో 100 సీట్లు బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలకు ఇచ్చాడు, 100 సీట్లు మిగతా క్యాస్ట్లకు ఇచ్చాడు. అదే ఆయన గొప్పతనం. అది అంబేద్కర్ ఆశయాలు కానీ, పూలే గారి ఆశయాలు కానీ ఈరోజు బీసీ వర్గానికి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గానికి కూడా ప్రాధాన్యత వచ్చిందంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆయన అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. మీరంతా కూడా ఏదున్నా ఇలాంటి వాళ్ళని నమ్ముకోండి కానీ చంద్రబాబు నాయుడు వాడుకొని వదిలేసిన వాళ్ళు నమ్మకండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు వాళ్ళ నాన్నే వెన్నుపోటు పొడిచాడు, నీవు నేను లెక్కలేదని చెప్పేసి కూడా గుర్తుపెట్టుకోండి. ఏదున్నా ఆయన ఎర్రబుక్కు పెట్టినా అంట, ఎవరు లోకేష్ బాబు ఎర్రబుక్కు, మా లాంటి వాళ్ళందరూ పేర్లు రాసుకొని అధికారం వస్తేనే చర్యలు తీసుకుంటాను. ఏముంది అంతే తప్పు చేస్తామా? ఏదున్నా ఎర్రబుక్కు పెట్టుకున్నా అంటే భయపడతామా? ఏదున్నా ఆ పరిస్థితి ఉంటే ఏం మనిషి ఎప్పుడైనా చచ్చిపోయేదే, ఎవరు ఎవరు కాబట్టి ఎవరు చచ్చిపోతాయి ఉంటామా? దానికంటే భయపడతామా మేము? ఇలాంటి వాళ్ళని అన్నీ చూసాం. అదేమనేది కూడా రేపు జరగ వచ్చేది జగన్మోహన్ రెడ్డి, గెలిచేది జగన్మోహన్ రెడ్డి.
ఒక పరిస్థితి జగన్మోహన్ రాష్ట్రంలో ఉంది. అది ఓర్చుకోలేకే విజయవాడ గుంటూరులో ఏమనుకున్నారంటే విజయవాడ గుంటూరులో జనాలు రారనుకున్నారు. ఇక్కడికంటే ఎక్కువ జనం ఎక్కువ వస్తారు. మళ్ళీ ఏమనంటే వాళ్ళు ముందే ప్లాన్ చేసి ముందే చెప్పారు, రేపు జగన్మోహన్ రెడ్డి కోడి కత్తి కథ చెప్పి ముఖ్యమంత్రి అయినాడు, మళ్ళీ రేపు ఏదైనా తెలియ చేసుకొని ఆయన చేసుకుని మళ్ళీ ఏదో రకంగా ముఖ్యమంత్రి అయిన ప్రయత్నం చేస్తామని చెప్పేసి ముందే చెప్పినాం మేము అంటాడు. అంటే ముందే చెప్పినారు కాబట్టి ఏమైనా జరిగినా కూడా మా మీద రావాలని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేశారు. తప్పకుండా ఇది చంద్రబాబు నాయుడు చేసిందే ఘనత ఇది. ఎందుకంటే వాళ్ళు రెచ్చగొట్టిండే కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఏదో రకంగా వీరి కుటుంబాలు బాగుంటాయి. ఎవరో చేసిన రేపు ఎంక్వైరీ అయిందంటే వాడు బయటకు వస్తాడంటే వీళ్ళు కథంతా బట్టబయలవుతారు. అందుకే ఇలాంటి దుర్మార్గపు వాళ్ళని నమ్మద్దని చెప్పేసి మనం గట్టిగా చెప్తా ఉన్నా. ఏదన్నా మీరు ప్రశాంతంగా అయినా మనం బతకాలంటే, రాష్ట్రం బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలా, అందరూ సంతోషంగా ఆర్థికంగా రావాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి మద్దతు ఉండాలని చెప్పేసి మరోసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ 2 ఓట్లు ఫ్యాన్ చేసి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ నమస్కారం.
బీజేపీ అభ్యర్థిగా వచ్చిన ఆయన నిలబడి మొన్న ఒక పోస్ట్ లో పెట్టారు. ఏం పెట్టారంటే ఆయన సాయి ప్రసాద్ రెడ్డి గారిని ఓడించడానికే నేను వచ్చినాను అన్నాడు. ఆయన చెప్పే మాటలు ఒకటి చెప్తాను, ఒకటి చిన్న ఉదాహరణ చెప్తారు. బయటికే రారు అన్నాడు. 2 సంవత్సరముల కింద నుంచి కూడా గడప గడప ప్రోగ్రామ్ మీ అందరి ఇళ్ళకి వచ్చినారు. ఆయన కానీ మనోజ్ రెడ్డి కానీ వాళ్ళందరూ వచ్చినారు రాలేదా? సో వాళ్ళు ఈ తెలిసిన అబద్ధాలు చెప్పేవాళ్ళు రేపు పొద్దున ఎన్ని అబద్ధాలు చెప్తారు? అదొకటి. రెండోది, మనం ఇక్కడ ఉన్నాం. ఆయన ఓడినప్పుడు మనకి పనిచేశాడు, గెలిచినప్పుడు పనిచేశాడు. ఏదున్నా కానీ మనకి ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు. ఇప్పుడు చెప్పినాడు, ఎవరు నా కింద ఉండేవాళ్ళు కానీ మా వాళ్ళు కానీ ఏం అవసరం లేదు, మీకు కష్టం ఉంటే ఎవరన్నా వచ్చి మాట్లాడని చెప్తారు. ఎవరైనా పోవచ్చు. ఆయన ఎమ్మెల్యేగా అయినాడంటే మనందరూ పోవచ్చు, ఏమైనా సమస్య ఉంటే చెప్పుకోవచ్చు. అంతేగాని వేరే వాళ్ళు వచ్చి ఆయన విమర్శిస్తే నాకు కూడా పోస్ట్ చూస్తే కొంచెం బాధ అనిపించింది. వేరే ఊరోడు వచ్చి మా ఊరోడు అనడం ఏంది? 3 సార్లు ఎమ్మెల్యేగా 2,70,000 ఉన్న జనాభా వాళ్ళు ఎన్నుకున్న ఒక ప్రజాప్రతినిధిని నీకేముంది, నువ్వేం గెలిచినావు చెప్పు, ఎక్కడ గెలిచినావు చెప్పు. సో మనందరం ఇవన్నీ గమనించాలా. నేను ఎందుకు చెప్తున్నానంటే అన్న అన్నాడు ఇప్పుడు నువ్వు తెలుగుదేశం వాడు, నేను ఖచ్చితంగా తెలుగుదేశంలోనే ఉన్నాను. నాకు ఇవన్నీ చూసి మనము ఇక్కడ ఉన్నాం, ఇక్కడే బతుకుతాం. మన సమస్య, మన ఊరి సమస్య లోకల్గా మనకు తెలుసు, ఏం జరుగుతుందని తెలుసు. సార్ అన్నట్లు ఇప్పుడు హాస్పిటల్లో కూడా, హాస్పిటల్లో ఒక మేనేజర్ ఉంటాడు, టీం ఉంటది. ప్రతిదీ ఏమొచ్చినా కానీ అక్కడ ఎవరికైనా చీమ కొడితే కూడా సాయి ప్రసాద్ రెడ్డి పుట్టినాడంటే అది ఏమర్థం?
తప్పది. అట్లాంటి మాటలు అలాంటి వ్యక్తులు మాట్లాడకూడదు. ఆయన చెప్పినట్ల వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్పాలి కానీ ప్రతిదీ ఉంది కదా అని పోస్ట్ పెడితే కూడా అది తప్పు అవుతుంది. మీరు అందరూ చూస్తుంటారు, గమనించండి. మేము ఒకటే చెప్పేది, మన ఊరు మనకు తెలుసు, ఎవడో వచ్చి చెప్పాల్సిన అవసరం మనకేం లేదు. రేపు మనకి ఏదున్నా కానీ అన్న దగ్గర పోతాం, పని చేయించుకుంటాం తప్పకుండా. అన్న మీరు.